నమస్తే, welcome to AATV. ఇది ఏజెన్సీ అడ్డా ఛానల్. ఈరోజు ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఆ, ఇవి ఎన్నికలు అయితే కొన్ని చోట్ల జరిగాయి. మూడో విడత ఎన్నికల్లో భాగంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో జోరుగా ప్రచారం అయితే కొనసాగుతుంది. అసలు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ ఎన్నికల సందర్భంగా ఎవరైతే నాయకులు గెలుస్తున్నారో వారు ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు, ఆ తర్వాత జనాలు కూడా ఎలా నమ్ముతున్నారు, ఏ విధంగా ప్రచారం జరుగుతుంది, ఏ విధమైనటువంటి అభివృద్ధి ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో జరుగుతుందనే విషయాన్ని మనతో పాటు ఉన్నటువంటి ఏఎన్ఎస్ ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, ఆదివాసీల కోసం నిత్యం పోరాడే యువ నాయకులు మనతో పాటు ఉన్నారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం, ఏ విధమైనటువంటి ప్రచారం లేదంటే ఏ విధంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో రాజకీయాలు జరుగుతున్నాయి అనేది మ్, పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే. ముందుగా ఏఏటీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
ఆ, ఆ. అయితే ప్రధానంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అసలు రాజకీయ ప్రచారాలు కానీ రాజకీయాలకు సంబంధించి కానీ ఏ విధంగా జరుగుతున్నాయి?
ముఖ్యంగా నేడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అసలు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేటివి ఏ విధంగా వచ్చినాయి అనేది కూడా ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలకు కానీ గిరిజనులకు కానీ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలు రాష్ట్రంలో ఏ విధంగా ఎలక్షన్స్ దేని ప్రకారం జరుగుతున్నాయి, ఏజెన్సీ ఏరియాలో ఏ విధంగా ఎలక్షన్ జరుగుతున్నాయి అనేది, ఏ చట్ట ప్రకారం జరుగుతుంది అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత పూర్తిగా వాళ్ళపైన ఉన్నది. ఈరోజు చూస్తే ఏజెన్సీ ఏరియాలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేటివి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం జరగవు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పీసా చట్టం ప్రకారం స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఈ ఎలక్షన్స్లో షెడ్యూల్ ఏరియా నుంచి షెడ్యూల్డ్ తెగలు మాత్రమే పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి చట్టబద్ధత ఉన్నది, రాజ్యాంగబద్ధత కూడా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని ఒక జనరల్ పాయింట్లో ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఆ ఎలక్షన్స్ వచ్చినాయి అనే విధంగా మాత్రమే చెప్తా ఉన్నారు. కానీ డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా పీసా చట్టం ద్వారా స్థానిక సంస్థలు అనే స్థానిక సంస్థలకి షెడ్యూల్ ఏరియాలో ఎన్నికలు జరుగుతాయి అనేది మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీరు ప్రధానంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ట్రైబల్స్ తప్ప వేరే ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు పోటీ చేయదు అనుకుంటు అని చెప్తున్నారు.
ఉమ్.
నేను చెప్పడం కాదు, రాజ్యాంగం చెప్తా ఉన్నది, పీసా చట్టం చెప్తా ఉన్నది. పీసా చట్టం ఏం చెప్తా ఉన్నది అంటే షెడ్యూల్డ్ ఏరియాలో షెడ్యూల్డ్ తెగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వయం పాలన అధికారాన్ని, అదేవిధంగా స్వయం నిర్ణయ అధికారాన్ని, స్వయం ప్రతిపత్తిని కూడా కల్పించింది ఈ చట్టం. కాబట్టి ఈ చట్టం చాలా బలమైనది. ఈ చట్టంలోనే వన్ ఆఫ్ సెవెంటీ అటవీ హక్కుల చట్టం ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ చెప్పాల్సినటువంటి ఎన్నికల సమయంలో ఏవైతే ఏజెన్సీ ప్రాంతంలోకి రాజకీయ పార్టీలు వస్తూ ఉన్నాయో ఎలక్షన్ నిమిత్తం వాళ్ళంతా కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు షెడ్యూల్డ్ ఏరియాలో పీసా యాక్ట్ ప్రకారం షెడ్యూల్డ్ ట్రైబల్స్ మాత్రమే పోటీ చేసేటటువంటి అధికారం ఉన్నది. చట్టం చెప్తా ఉన్నది, రాజ్యాంగం కూడా అదే ఉటంకిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే చట్టానికి భిన్నంగా, పీసా చట్టానికి భిన్నంగా ఇక్కడ రాజకీయ పార్టీలు, ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పీసా చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా వారి యొక్క స్వయం నిర్ణయ అధికారాన్ని, స్వయం ప్రతిపత్తిని, స్వయం పాలన అధికారాన్ని మొత్తం కాలరాస్తూ ఇక్కడ పూర్తిగా ఉల్లంఘన అనేది జరుగుతూ ఉన్నది.
అయితే ఇటు ఆ, కొన్ని మండలాలకు సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఏంటంటే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ట్రైబల్స్ కాకుండా, గిరిజనులు కాకుండా గిరిజనేతరుల మహిళలను కూడా నిలబెట్టి పోటీ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. దీనికి సంబంధించి మీరేమంటారు?
ముఖ్యంగా ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో వాజేడు కావచ్చు, వెంకటాపురం మండలాలు కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో ఎవరైతే ట్రైబల్స్ ఆదివాసీ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గిరిజనేతరుల యొక్క ట్రాప్లో పడి పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. గిరిజనేతరులు ఈ గిరిజనేతరులను పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి మహిళలను, గిరిజన మహిళలను గుర్తించి ఇక్కడ టీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు కూడా రెండు కూడా ఆ మహిళలని గిరిజనేతరులతో పెళ్లి చేసుకున్నటువంటి మహిళల్ని గుర్తించి గిరిజన సాంప్రదాయాలను, గిరిజన గిరిజనులతో ఎటువంటి సంబంధాలు లేకుండా తెగిపోయినటువంటి మహిళలను ఎంచుకొని ఈరోజు సర్పంచ్ అభ్యర్థులుగా, వార్డు మెంబర్లుగా రేపు ఎంపీ రేపు జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మరి పెట్టాలనే ఒక పెట్టినటువంటి సందర్భం ఉన్నది.
చేసుకున్న మహిళ.
రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఇదే జరుగుతుంది. మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే పీసా చట్టం ఏం చెప్తా ఉన్నది? పీసా చట్టము అసలైనటువంటి షెడ్యూల్డ్ తెగలు ఎవరైతే ఉన్నారో ఆదివాసీలు వాళ్ళకు మాత్రమే కేటాయించాలి. కాబట్టి దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ పూర్తిగా దానికి భిన్నంగా ఇక్కడ పీసా చట్టాన్ని ఉల్లంఘిస్తూ వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కావచ్చు, ఇక్కడ గిరిజనుల యొక్క ప్రయోజనాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా మరి నష్టపోయేటటువంటి అవకాశం ఉన్నది.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు గిరిజనేతరులను చేసుకున్నారు కాబట్టి ఆ గిరిజనేతరుల మహిళలే మా గిరిజనేతరుల మహిళలుగానే మనం వాళ్ళని చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే గిరిజనేతరుల యొక్క సాంప్రదాయాలు పాటిస్తూ ఉన్నారు.
అవును.
ఇలా గిరిజన చట్టాలు అనేటివి గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీదనే వచ్చినాయి.
గిరిజనులకు మాత్రం.
ఇవాళ పీసా చట్టం పూర్తిగా కూడా గిరిజన యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీదనే బేస్ అయి వచ్చినాయి. ఇలా అభివృద్ధి కూడా నెహ్రూ గారి పంచశీల సూత్రాల ప్రకారం ఆయన ఏం చెప్పిండ్రంటే గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాల ఆధారంగా ఏజెన్సీ ఏరియాలో అభివృద్ధి అనేది జరగాలి. ఇష్టం వచ్చినట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ చేపట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా మాత్రమే చేయాలని చెప్పేసి నెహ్రూ గారి పంచశీల సూత్రాల్లోనే ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉన్నది. ఏమాత్రం ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు పాటించినటువంటి మహిళలను, గిరిజనేతరులను చేసుకున్నటువంటి మహిళలను ఇక్కడ సర్పంచ్ సీట్లు ఇవ్వడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటిది? ఇక్కడ డైరెక్ట్గా గిరిజన చట్టాలని ఉల్లంఘించాలి, గిరిజనులకు అన్యాయం చేయాలనే కదా.
ఆదివాసుల హక్కులు. ఉమ్.
కాబట్టి రాజకీయ పార్టీలు ఇలాంటి చర్యలకు పాల్పడడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం కూడా. దీన్ని ఖచ్చితంగా రేపు మేము ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఇప్పుడంటే టైం లేదు కాబట్టి రేపు సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఉన్నారో పిసా చట్టాన్ని ఉల్లంఘించి గిరిజనేతరులను చేసుకున్నటువంటి మహిళలకు ఇచ్చిండ్రు వాళ్ళందరినీ కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి వాళ్ళని పదవీ చేతులను చేసి మళ్ళీ ఎలక్షన్లు జరిగే విధంగా మేము చేస్తామని చెప్పేసి మేము ఆదివాసీ నవనిర్మాణ సేన నుంచి, అదేవిధంగా మాకు ఆదివాసీ జేఏసీ కూడా ఉన్నది రాష్ట్ర స్థాయిలో. మా చైర్మన్ గారు పూనెం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఇటువంటి మహిళలను ఎవరినైతే ఏ రాజకీయ పార్టీలు అయితే ఎంచుకొని ఇవాళ సర్పంచ్ అభ్యర్థులుగా ప్రకటించిండ్రో వాళ్ళందరినీ కూడా పదవీ చ్యుతులను చేసి అసలైనటువంటి అర్హత కలిగినటువంటి ఆదివాసీలకు మాత్రమే ఆ సీట్లు వచ్చేలాగా భవిష్యత్తులో అన్ని రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పేలాగా మేము నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం.
అటు ప్రధానంగా ఎవరైతే నిలబడ్డారో కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, ప్రజెంట్ మాకు మేము గిరిజనేతరులను చేసుకున్నప్పటికి కూడా మా క్యాస్ట్ కానివ్వండి, మా సర్టిఫికెట్లు కానివ్వండి, అన్నీ కూడా ఎస్టీకి సంబంధించి ఉన్నాయి కాబట్టి మాకు ఇప్పటి వరకు వర్తిస్తుంది. మాకు పుట్టబోయే బిడ్డలకు మాత్రం ఈ రిజర్వేషన్ అనేది వర్తించదు. ఆ విధంగా మేము నిలబడ్డామని వారు అంటున్నారు.
ఇక్కడ ఒకటి గుర్తించాలి, పీసా చట్టం ఏం చెప్తాంది అంటే షెడ్యూల్డ్ తెగలకు మాత్రమే ఇవ్వాలంటాను. అంటూనే ఎవరైతే ట్రైబల్స్ ఒక దీని విషయంలోనే కాదు, ఇప్పుడు భూములు ఉన్నాయి, ఏజెన్సీ ఏరియాలో ఎల్టీఆర్ చట్టం ఉన్నది. ఎల్టీఆర్ చట్టం ప్రకారం భూమి భూ బదలాయింపు అనేది గిరిజనుల నుంచి గిరిజనేతరులకు కానీ, గిరిజనేతరుల నుంచి గిరిజ గిరిజనులకు రావచ్చు, గిరిజనేతరుల నుంచి గిరిజనేతరులకు భూ బదలాయింపు అనేది లేదు. అది ఎల్టీఆర్ చట్టంలోనే సెక్షన్ త్రీ క్లాజ్ వన్ ప్రకారం అది నిషేధం. పీసా చట్టం కూడా అదే చెప్తా ఉన్నది. ఎవరైనా గిరిజనులు గిరిజనేతరులకు బినామీలుగా మారి, అంటే కొంతమంది గిరిజన మహిళలను తన పక్కన పెట్టుకొని భూములు గిరిజనేతరులు భూములు సంపాదించుకొని వాళ్ళ పేరున రాయించడం అట్లాంటివి చేస్తూ ఉన్నారు. అలాంటివి చెల్లవు. ఇప్పుడు వాళ్ళని బినామీలుగానే చూడాలి. ఎందుకంటే ఇప్పుడు గిరిజనులు అయినప్పటికీ కూడా వీళ్ళు గిరిజనుల గిరిజనేతరులకు అనుకూలంగా ఉంటూ గిరిజనేతరులకు అనుకూలంగా వ్యవహరిస్తూ అట్లా ఉన్నటువంటి వాళ్ళని మనం బినామీలుగానే చూడాలి, గిరిజనేతరుల బినామీలుగానే చూడాలి. దాన్ని కూడా పీసా చట్టం ఒప్పుకోవడం లేదు. అలాంటి బినామీలుగా ఎవరైనా ఉన్నట్లయితే పీసా గ్రామ సభ పెట్టి పీసా గ్రామ సభలో తీర్మానం చేసి ఆ బినామీ వ్యవస్థని కూడా రద్దు చేసి ఆ భూములను వెనక్కి తీసుకోవాలని కూడా పీసా చట్టం చెప్తా ఉన్నది. మేము ఇక్కడ కూడా ఇదే చెప్తా ఉన్నాం. ఒక మహిళ, నువ్వు గిరిజన కుటుంబంలో పుట్టొచ్చు, కానీ నువ్వు పాటించే సాంప్రదాయాలు ఏంటి? రేపొద్దుట నువ్వు సర్పంచ్గా అయిన తర్వాత నువ్వు ఎక్కడుంటావు? ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తావు? గిరిజనుల ప్రయోజనాల కోసం పనిచేస్తావా, గిరిజనేతరుల ప్రయోజనాల కోసం పనిచేస్తావా అనేది కూడా ముఖ్యమే కదా. కాబట్టి దీన్ని మాకు చట్ట ప్రకారమే వెళ్తాం, మేము చట్ట ప్రకారం వెళ్తాం, న్యాయ వ్యవస్థలను ఆశ్రయిస్తాం.
అంటే నిలబడ్డ ఎవరైతే గెలిచిన వ్యక్తి ఉంటారో సర్పంచ్, ఆ వ్యక్తిని మరలా చట్టాల ప్రకారంగా తీసేసే అధికారం ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. పీసా చట్టంలోనే ఉంది అది. ఎవరైతే గిరిజన మహిళలను గిరిజనేతరులను చేసుకున్నారో అటువంటి మహిళలకి పీసా చట్టం ప్రకారమే పరిష్కారం ఉంది. ఒక పీసా గ్రామ సభ షెడ్యూల్డ్ ట్రైబల్స్ అంతా కానీ కూర్చొని ఒక గిరిజన కుటుంబంలో పుట్టి గిరిజనేతర కుటుంబంలో పెళ్లి చేసుకొని గిరిజన పీసా చట్టాన్ని ఉల్లంఘించి సర్పంచ్గా పోటీ చేసింది కాబట్టి ఆమె గిరిజనేతరుల ప్రయోజనాల కోసం పనిచేస్తుంది కాబట్టి గిరిజన సాంప్రదాయాల్ని పాటిస్తుంది కాబట్టి
ఒకవేళ వారు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఎలా తీసేయగలరు?
అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఏదైనా కావచ్చు, చట్టానికి ఎవరైనా లోబడాల్సిందే. అధికారం కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు న్యాయ వ్యవస్థలు ఉన్నాయి దేశంలో, మేము న్యాయ వ్యవస్థలను ఆశ్రయిస్తాం. ఇప్పుడు న్యాయ వ్యవస్థలకు చట్టాలకు అతీతులేం కాదు కదా. ఇప్పుడు అధికార పార్టీ అనేది న్యాయ వ్యవస్థకి ఇప్పుడు ఉన్నటువంటి చట్టానికి అతీతులేం కాదు కదా. ఎవరైనా కూడా ఈ దేశంలో ప్రధాని కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఎవరైనా కూడా రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, చట్టబద్ధ చట్టానికి కట్టుబడి ఉండాలి. కాబట్టి రాజ్యాంగం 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 ద్వారా వచ్చిన చట్టాలకు కట్టుబడి ఎవరైనా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరు దానికి అతీతులు కాదు. ముఖ్యంగా ఈరోజు రాజకీయ పార్టీలు వచ్చినాయి ఈ ప్రాంతంలో. స్థానిక సంస్థల ఎలక్షన్స్ రావడంతో ఈ ప్రాంతంలోకి గిరిజన ప్రాంతాల్లోకి వచ్చి గిరిజనుల మధ్య మరి చిచ్చు పెడుతూ గిరిజన చట్టాలని ఉల్లంఘిస్తూ ఈరోజు స్థానిక సంస్థల్లోకి రాజకీయ పార్టీలు వచ్చినాయి. ఇక్కడ పీసా యాక్ట్ ప్రకారం ఇంకొక విషయం కూడా చెప్తాను నేను, ఇది ఎవరికి తెలియని చట్టంలో ఉన్నటువంటి విషయం. పీసా చట్టం ప్రకారం గిరిజనేతరులు ఎవరైనా గిరిజన ప్రాంతాల్లోకి వచ్చి గిరిజనులను ఓటు హక్కు అడిగేటటువంటి హక్కు కూడా లేదు.
కానీ అడుగుతున్నారు కదా.
అడుగుతా ఉన్నారు. ఇప్పుడు దాన్ని మేము అడుగుతా ఉన్నాం. గిరిజనేతరులు వచ్చి గిరిజనులని ఓటు హక్కు అడిగినా కూడా ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం వాళ్ళు వాళ్ళ మీద కేసు అయ్యేటటువంటి అవకాశం కూడా చట్టంలో ఆ ప్రొవిజన్ ఉంది. కాబట్టి మేము దాన్ని కూడా రేపు ప్రయోగించేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గిరిజనులు స్వేచ్ఛగా వాళ్ళకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని స్వేచ్ఛగా దాన్ని వినియోగించుకుని ఓటు హక్కుని వినియోగించుకునే హక్కు ఉంది.
ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించవచ్చు, ఏదైతే కొన్ని అధికారాలకు సంబంధించి అధికారం కోల్పోయిన పార్టీలు ఉన్నాయో అవి గిరిజన గూడాలకు వచ్చిన తర్వాత ఒక ఊరు మొత్తం ఒక వర్గం, ఇంకో ఊరు మొత్తం ఇంకో వర్గం అయిపోయి ఇటు చిచ్చు పెట్టినట్టు అయిపోయి ఒక కొట్లాటకు కూడా దారి తీస్తుంది. దీన్ని ఎలా మనం చూడొచ్చు?
ఈరోజు మేము అదే అంటా ఉన్నాం. గిరిజన ప్రాంతాల్లో పచ్చగా ఉన్నటువంటి గిరిజన పల్లెల్లో ఇవాళ చిచ్చు పెట్టిండ్రు, రాజకీయ చిచ్చు పెట్టిండ్రు. ఇవాళ బంధాలు బంధుత్వాలు తెగిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో గిరిజనేతరులకు పని ఏంటిది? ఇది పూర్తిగా కూడా పీసా యాక్ట్ ప్రకారం జరుగు జరుగుతున్నటువంటి ఎన్నికలు కదా. ఇక్కడ రాజకీయ పార్టీలకు పని ఏంటిది? సమత
మరి దీన్ని ఆదివాసీ నాయకులు ఎందుకు ప్రశ్నించట్లేదు?
మేము ఖండిస్తా ఉన్నాం ఈరోజు.
ఎందుకు చూ అంటే మీరు చెప్పారు కానీ ఎవరైతే ఈ విషయాన్ని బయటికి తీసుకుంటారు,
సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీరు అన్నది అన్న దాంట్లో వాస్తవం ఉండొచ్చు,
ఎందుకంటే అటు ఆదివాసీలకు కూడా ఈ విషయం తెలియదు.
తెలియదు. ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి ఆదివాసీ సంఘాల ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పోషిస్తూ ఉన్న దాని విషయంలో ఇవాళ ఆదివాసీల యొక్క హక్కులు కావచ్చు, వాళ్ళ కోసం రక్షణ కోసం వచ్చినటువంటి చట్టాలు వన్ ఆఫ్ సెవెంటీ పీసా, అటవీ హక్కుల చట్టం, ఇవన్నీ కూడా గిరిజ ఆదివాసీలకు తెలియాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఆదివాసీ సంఘాలు అనేటివి ఈరోజు ఏర్పడ్డాయి. రాజ్యాంగబద్ధంగా ఏర్పడి ఆదివాసీల ఆ హక్కులను, చట్టాలను మరి వాళ్ళకి తెలిసేలాగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా కొంతమంది ఉంటే ఉండొచ్చేమో కానీ దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఎవరైనా ఉన్నట్లయితే దాన్ని ఖండిస్తూ ఉన్నాం ఖచ్చితంగా. గిరిజన ప్రాంతాల్లో గిరిజనేతలకు పని ఏంటిది? ఇవాళ పీసా చట్టం ప్రకారం వచ్చిన ఎన్నికలు కదా, మరి పీసా చట్టంలో గిరిజనేతలకు ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు కదా. ఎందుకు వచ్చి మీరు ఓటర్లను ప్రభావితం చేస్తూ ఉన్నారు? గిరిజనులను స్వేచ్ఛగా వాళ్ళకి ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని వాళ్ళు వినియోగించుకోకుండా, వాళ్ళు ఆలోచించుకోకుండా ఎందుకు చేస్తూ ఉన్నారు? మీరు ఎందుకు ఇక్కడ డబ్బు ఇస్తామని చెప్పి అది ఇస్తామని, ఇండ్లు ఇస్తామని, అది ఇస్తామని అని చెప్తా ఉన్నారు? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, అధికార పార్టీలో ఉంటేనే అధికార పార్టీలో ఉంటేనే అన్ని సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పేసి మరి మరి రాజకీయ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు అడుగుతా ఉన్నారు.
అవును. బెదిరింపు
మరి ప్రతిపక్షాలు పోటీ చేయకుండా ఉంటాయా?
ఉండట్లేదు.
ప్రతిపక్షాలు పోటీ చేయకుండా ఉంటానయా?
లేదు.
ప్రతిపక్షాలకు అధికారం లేదు కదా.
ఉమ్.
ఇవాళ ఇదంతా కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి మాటలు. ఇలా ప్రభుత్వం అనేది ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ప్రజల చేత నిర్మించబడ్డది. ఇది రాజ్యాంగం ప్రకారం ప్రజల చేత నిర్మించబడ్డది తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం. అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ప్రజాప్రభుత్వం అన్నారు, నాదంతా కూడా ప్రజాపాలన అన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ఏం చెప్తా ఉన్నారు? అధికార పార్టీకి చెందిన వాళ్ళు అధికార పార్టీలో ఉంటేనే మీకు అన్నీ వస్తాయని చెప్పి అంటారు.
అవును.
అధికార పార్టీలో ఉంటేనే వస్తాయా? ఈరోజు అధికార పార్టీలో ఉంటేనే అన్నీ, అధికార పార్టీలో ఉన్నోళ్ళే పన్ను కడతా ఉన్నారా ప్రభుత్వానికి?
లేదు.
మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అధికార పార్టీలో ఉన్నోళ్ళు కూలీ నాలి చేసి మరి ఉద్యోగాలు చేసేటోళ్ళంతా కూడా అధికార పార్టీలోనే ఉన్నారా? నెల నెల జీతాలు తీసుకునేటోళ్ళంతా. దీన్ని ఆ విధంగా చూడాల్సిన అవసరం లేదు. ప్రజల్ని తప్పుదోవ పెట్టడానికి చేసేటటువంటి చర్య.
అవును.
ఇవాళ ప్రభుత్వాలు కష్టపడి పన్ను కడితేనే ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉన్నది, అవునా కదా?
అవునవును.
ప్రభుత్వ ప్రజలు కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి పన్ను కడితేనే కదా, అన్ని వర్గాల ప్రజలు పన్ను కడితేనే కదా ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. మరి ప్రభుత్వానికి డబ్బు ఎక్కడిది? మేము అడుగుతా ఉన్నాం.
జనాలు
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ అధికార పార్టీ నాయకులు అంటారు మేము ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు డిసెంబర్ ఏడుకి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో చొరబడ్డది ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అన్నారు. ఈరోజు కొత్తగా పెన్షన్లు ఇచ్చిందా?
ఇవ్వలేదు.
ఇచ్చిందా? ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇవాళ బర్లగూడెం పంచాయతీ నూరు శాతం గిరిజనులు కలిగినటువంటి పంచాయతీ.
ఉమ్.
మాకు ఎస్టీ సప్లా నిధులు కేటాయించారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించినాయి.
ఉమ్.
ఏడు వేల కోట్ల రూపాయలు ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటాయించింది. ఏడు వేల కోట్ల రూపాయలు గిరిజన సప్లా నిధులు కేటాయించింది.
ఉమ్.
మా డబ్బులండి, మీరెవరు?
ఉమ్. అవును.
ఇవాళ రాజకీయ పార్టీలు అధికార పార్టీలు వచ్చి ఇక్కడికి వచ్చి మేము ఇండ్లు ఇస్తాం మా దాంట్లో ఉంటే అది తప్పు.
అవును. మేము కూడా గత కొన్ని గ్రామాలకు వెళ్ళి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎవరైతే అధికార పార్టీ వాళ్ళని గెలిపించుకుంటేనే మనకు అభివృద్ధి అనేది జరుగుతుందని వారు కూడా చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. దానికి మనం ఎలా చూడవచ్చు?
మేమేమంటున్నామంటే అది తప్పది, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే ఇవాళ గ్రామ పంచాయతీలకి పదిహేనవ ఆర్థిక సంఘం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు వచ్చున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ సర్పంచ్ పదవులు అయిపోయి రెండు సంవత్సరాలు దాటింది. మరి వెంటనే ఎలక్షన్స్ ఎందుకు పెట్టలే?
ఉమ్.
పెట్టాలి కదా.
అవును.
ఇవాళ ముఖ్యమంత్రి ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆరు నెలల ముందే ఆయన పదవి పదవిలోనే ఉంటాడు, కానీ విశేష అధికారాలు అనేటివి ఉండవు వారికి.
ఉమ్.
ముఖ్యమంత్రి గారికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఉమ్.
ఇక్కడ పదవి లేకుండా రాష్ట్రం అనేది, ముఖ్యమంత్రి లేకుండా రాష్ట్రం అనేది ఒక్కరోజు కూడా ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే మన ప్రజాస్వామ్య ప్రభుత్వం కాబట్టి ఒక్కరోజు కూడా ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి ఒక ప్రజాప్రతినిధి లేకుండా ఉండకూడదు.
ఉమ్.
ఆ ఉద్దేశంతో ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఆ ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మరి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి.
ఉమ్.
ఈరోజు రెండు సంవత్సరాలైనా కూడా మరి ప్రభుత్వం వచ్చి సర్పంచ్ ఎన్నికలు ఎందుకు పెట్టలేదు?
ఉమ్.
ఈ రెండు సంవత్సరాలు మరి గ్రామాలన్నీ కూడా అభివృద్ధిలో నష్టపోయినాయా లేవా?
నష్టపోయారు.
వందకు వంద శాతం నష్టపోయినాయి. ఇవాళ విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంచినీటి సౌకర్యాలు కావచ్చు, సాగునీటి సౌకర్యాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ప్రతీది కూడా ఈ రెండున్న రెండు సంవత్సరాలు పైబడి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నష్టపోయినరు.
అవును.
మరి దానికి ఎవరు బాధ్యత వహించాలి?
అవును.
ఇవాళ నష్టపోయింది ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ నష్టపోవచ్చిందే కాకుండా ఈరోజు అధికార పార్టీలోనే ఉంటే ఉంటేనే అయ్యొస్తాయి అయ్యొస్తాయని రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ప్రచారం ఎందుకు చేస్తారు?
కొంతమంది బెదిరింపులకు అలా చేయడం వల్ల కూడా బెదిరిపోయి నిజమే కదా అని భ్రమలో కూడా వాళ్ళు ఓట్లు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అసలు గ్రామ అది తప్పు, దాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలో
ఎందుకంటే అటు ఇంకొక ఆ, భ్రమలో కూడా ఉన్నారు. ఏంటంటే ఒకవేళ ఇండిపెండెంట్గా నిలబడ్డా లేదంటే వేరే అధికారం లేనటువంటి పార్టీ నుంచి నిలబడ్డా ఫండ్స్ రావేమో, మన పంచాయతీ అభివృద్ధి కాదేమో, కాబట్టి మనం ఖచ్చితంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకే వేయక తప్పదు అనే ఇది కూడా ఉంది జనాలు.